హాయ్ ఫ్రెండ్స్, 3 కేజీలు చికెన్ అన్నమాట. అందులో కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయలు.
మొయ్యాలో
అబ్బు కొట్టుకో.
బ్రో బ్రో సరే, ఏం జరుగుతుంది బ్రో ఇక్కడ?
తీయాలి. అక్కడే కూసుకుంటా.
ఇవన్నీ మనం చేస్తామని
చూసారా, బిర్యానీ చేసేటప్పుడు ఇది ఇలా చేసుకోవాలి.
చెప్పారా? 2 కేజీలకి ఎంత సామానం పడుతుంది ఏంటి అనేది అది మీ తెచ్చారా?
లేదు లేదు, అది చెప్పేసి
చెప్పాం బ్రో, చెప్పాం.
ఇది పూర్తి చేసేసావు ప్యాకెట్.
2 ప్యాకెట్లు వేసా చాలా. అదే కోడి మాంసంలో కలపండి అది.
వావ్, ఏం చేస్తున్నావు బ్రో నువ్వు అన్నారు.
ఎవరు ఫ్యాన్సా?
అట్లా ఏం చేసుకున్న తర్వాత ఇట్లా తయారైద్ది. ఆ తర్వాత ఇందులోకి బేసనీళ్ళు తీసుకొని మనం వేసుకోవడం తీసుకొస్తుంది కదా. ఏమంటా ఫ్రెండ్స్, హాయ్.
తర్వాత మూత పెట్టేది అయిపోయింది.
టీవీ చూస్తూ సరదాగా ఇంట్లో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో మొత్తం ఇప్పటికైతే 2000 చిల్లర అయిపోయినాయి. వీళ్ళు ఇంకా ఇందాక నుంచి వీడియోలు తీసినా కూడా వీళ్ళు బిర్యానీ ఇంకా అవ్వట్లేదు. ఏం అందులో ఏమీ లేదు.
ఇదేనా ఒక్క ప్యాకెట్ అని తెచ్చింది?
జనం ఒకటేనా నూనె ప్యాకెట్?
నూనె ప్యాకెట్ ఒకటి.
ఈ పొలవయ్యే సరిపోతుందా? పైన పోయిందంటావా?
అయినాక
అంతే, ఏ రూట్ కావాలంటే ఆ రూట్ వస్తుంది. కొద్ది ఉప్పు కారం వేయి.
ఉప్పు కారం దాంట్లో ఇలా
ఇదే ఫస్ట్.
పసుపు అక్కడ ఉంది చూడు, కొంచెం అయింది అబ్బాయికి. ఇప్పుడే లోనికి వచ్చాడు చెక్ చేయడానికి. పసుపు వేస్తున్నాడు అందులో, ఇంకా చికెన్ వేయలేదే, ఉదయం నుంచి వండుతున్నారు వీళ్ళు.
పుదీనా కొత్తిమీర
అరే కడగరా ఉల్లిపాయ దాన్ని కడగరా.
అరే కొత్తిమీర వేసేస్తారు అప్పుడే.
ఇప్పుడు వేసేయాలి అది.
ఏ కొత్తిమీర ఇప్పుడు ఎందుకు వేస్తారా? ఉడికేటప్పుడు వేస్తారు.
వేసే కాత ఉందిగా, కాత వేసి చంపే కడుక్కరా. పో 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 పో, తొందర పో, తొందర పో.
అరే
ఈ మరిగిపోతుందిరా.
చూస్తున్నావా ఉడికేలా దాన్ని? కోసి ఉడికిన తర్వాత
కూర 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 అడిగాక
అంటుకుపోతుంది.
అలాగే మాకు బ్రో, రాఘవ బ్రో,
నూనె
దాని గురించి తిప్పుతున్నా
ఈ చికెన్ వచ్చి వేసేయండి బ్రో.
కారం వేసి
దీనికి ఒక చికెన్ ముక్క పెట్టాలి.
ఇలా పిండుకోవాలండి కొత్తిమీర. బా
కారం కూడా కారం ఉంది తాగుతోని పోయిరా.
అరే దీనికి
ఏ గడ్డ అనుకున్నావు ఏంటి అట్ట ఇసిరేస్తున్నా?
ఏం కాదు, ఉడికిపోద్దులే మెత్తగా.
అవి ఆకులు తెంపాలా?
మరి ఆకులు ఇప్పుడు ఎక్కడ దింపుతావు?
తీసి తేక ఉంది చక్కగా.
అయ్యో లేదు, ఇక్కడ నీళ్ళు పోసేయాలి ఇప్పుడు.
ఏపీసీ పైనకి వెళ్తున్నా బ్రో.
తొందరగా ఈ మాడిపోతుంది.
నాశనం ఉంది ఆకుల వల్ల.
తోటకూర అయితే అని చూడండి.
సరే, ఇది కూరకు మళ్ళీ.
అరే, మీకు ఎందుకు పలవా రప్పించే బాధ్యత మాది.
ఏయ్ పోరా, నువ్వు కూర కూర నువ్వు కూర.
ఫ్రెండ్స్, అందుకే బియ్యం నానబెట్టి ఇక్కడే ఉంది.
అరే పోయాను రా మీరు.
ఇది ఎప్పుడు పెడతారు తెలియదు.
ఉంచుదా?
వేసుకెళ్ళడానికి వెళ్తున్నాను లోనకి.
కోసి ఉంది కదరా.
ఆహా, కోసిన కూర కోసిన. ఉప్పు వేయలే
ఏదయ్యిద్ది?
వేయలేదన్నయ్య. అది ముందుకే.
ఫ్రెండ్స్, ఇది 1 కేజీ తీసేసి దాచేస్తున్నాను ఫ్రెండ్స్ నేను, వరకు చెప్పమాకండి.
పోసేద్దాం.
అది పోయకూడదు.
కొత్త రకమైన డాల్డా వేసుకుంటున్నాం మనం.
కొద్దిగంట చాలు.